మంచు విష్ణు హీరోగా ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించిన కన్నప్ప సినిమా జూన్ ఇరవై ఏడున విడుదల కానుంది. దీనికి సంబంధించిన ప్రమోషన్స్ కూడా భారీగానే చేస్తున్నాడు విష్ణు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది, కానీ ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ మాత్రం ఆశించిన స్థాయిలో మాత్రం జరగడం లేదు. ఇంకా చెప్పాలంటే ఈ సినిమాను ఓన్ రిలీజ్ చేసుకుంటున్నాడు విష్ణు. తన పూచికత్తు మీద కన్నప్ప సినిమాను థియేటర్లోకి తీసుకొస్తున్నాడు. అంతేకాదు, డిజిటల్ ఆడియో రైట్స్ కూడా ఈ సినిమాకి ఇంకా అమ్ముడు కాలేదు. రెండు వందల కోట్లకు పైగా ఖర్చు పెట్టాను అని చెప్తున్న మంచు విష్ణు ఇప్పటి వరకు బిజినెస్ మీద ఎలాంటి ఫోకస్ చేయకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఖచ్చితంగా రిలీజ్ కు ముందే ఈ రోజుల్లో బిజినెస్ అంతా అయిపోవాలి. రేపు రిలీజ్ అయిన తర్వాత సినిమా ఏమాత్రం తేడా కొట్టినా కూడా కొనడానికి ఎవ్వరూ ముందుకు రారు. కేవలం థియేటర్ బిజినెస్ మీద ఈ రోజు సినిమా నిర్మాత సేఫ్ అవ్వాలి అంటే కష్టం. ఖచ్చితంగా నాన్ థియేటర్ కూడా దానికి హెల్ప్ అవ్వాలి. అలా కాకపోతే ఎంత పెద్ద నిర్మాత అయినా మునిగిపోవడం ఖాయం. ఈ విషయంలో మంచు విష్ణు మాత్రం చాలా కాన్ఫిడెంట్ గా కనిపిస్తున్నాడు. తన సినిమాను కావాలనే అమ్మలేదు అంటున్నాడు. ఈ లాజిక్ ఏంటో ఎవరికీ అర్థం కాలేదు. ఈ సినిమా బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి ఇప్పుడు. కన్నప్ప సినిమాలో మంచు విష్ణు మాత్రమే కాదు, ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ లాంటి హీరోలు కూడా నటించారు. విష్ణు కోసం కాకపోయినా వాళ్ల కోసమైనా థియేటర్లకు వెళ్లే ఆడియన్స్ ఉంటారు అని చాలా మంది అనుకుంటున్నారు. ముఖ్యంగా రాజాసాబ్ రావడానికి ఇంకా ఆరు నెలలకు పైగా టైం ఉంది కాబట్టి ప్రభాస్ అభిమానులు కన్నప్ప సినిమాను చూస్తారు అని బలంగా నమ్ముతున్నాడు మంచు విష్ణు. కానీ బుకింగ్స్ పరంగా చూసుకుంటే మాత్రం ఇప్పటి వరకు ఈ సినిమా పెద్దగా ప్రభావం అయితే చూపించడం లేదు. ఓపెన్ చేసి ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా ఇప్పటి వరకు ట్రెండింగ్ లోకి రాలేదు కన్నప్ప. నామమాత్రంగా కూడా టికెట్స్ తెగడం లేదు. తెలుగులోనే పరిస్థితి ఇలా ఉంటే మిగిలిన భాషల్లో ఎలా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. మరోవైపు కన్నప్ప సినిమా మొదటి రోజు వంద కోట్లు వసూలు చేస్తుంది అని జోష్యం చెప్తున్నాడు మంచు విష్ణు. నమ్మడానికి ఇది కాస్త విచిత్రంగా అనిపిస్తుంది, కానీ ఈ సినిమా మీద ఆయనకి ఎంత నమ్మకం ఉంది అనేది ఈ యొక్క స్టేట్మెంట్ చెబుతుంది. కానీ ఆయన చెప్పినంత ఈజీగా వంద కోట్లు రావు. నిజం చెప్పాలంటే కన్నప్ప సినిమాకు మొదటి రోజు ముప్పై కోట్లు వచ్చినా కూడా అది అద్భుతమే. ఎందుకంటే మంచు విష్ణు గత సినిమాలకు కనీసం పది కోట్లు కూడా రాలేదు. ఇంకా చెప్పాలంటే కొన్ని సినిమాలు జీరో షేర్ తీసుకొచ్చాయి. ఇలాంటి సమయంలో వస్తున్న ఈ సినిమాపై అంచనాలు కూడా పెద్దగా లేవు. కానీ ప్రభాస్ ఉన్నాడు కాబట్టి కనీసం ఓపెనింగ్స్ వస్తాయని నమ్ముతున్నారు కన్నప్ప యూనిట్. బుకింగ్స్ చూస్తుంటే ఆ నమ్మకం కూడా నిజమయ్యేలా కనిపించడం లేదు. ఇంకా మూడు రోజుల సమయం ఉంది కాబట్టి ఆలోపు బుకింగ్స్ పుంజుకుంటాయని నమ్ముతున్నారు వాళ్ళు. అదే జరగాలని మంచు విష్ణు కూడా కోరుకుంటున్నాడు. మరి చూడాలి జూన్ ఇరవై ఏడున రాబోయే కన్నప్ప బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి మ్యాజిక్ చేయబోతుందో.